హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఏదో ఒక ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపరేషన్ చేసే వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు ఈ వీడియో చూడండి. మరి ఉద్యోగం చేస్తూ ప్రిపరేషన్ చేసిన వారికి మన షెడ్యూల్ ఏ విధంగా ఉపయోగపడుతుందో కూడా ఈ వీడియోలో చెప్తాను. అయితే చాలామంది నాకు కాల్ చేసి, సార్ సెలవు పెట్టకపోతే మేము ఉద్యోగం సాధించగలమా, లేదా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుని మేము ఉద్యోగం సాధించగలమా అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. అయితే నేను ఒక విషయం చెప్తాను చూడండి. సివిల్ సర్వీస్ పక్కన పెడితే గ్రూప్ 2 గ్రూప్ 1 వరకు కూడా గత నోటిఫికేషన్లన్నింటిలో 80% పైగా ఉద్యోగం చేస్తూ ప్రిపరేషన్ చేసిన వారికే ఉద్యోగాలు వస్తున్నాయి. అయితే అక్కడ ఒక విషయం, సార్ మేము సెలవు పెట్టకపోతే మేము సాధించగలమంటే, నీ చేతుల్లో 24 అవర్స్ ఫ్రీ బర్డ్గా ఉండి కంప్లీట్గా దానికోసమే ఏకాగ్రతతో కన్సిస్టెన్సీగా చదివిన దానికి, ఒక బాధ్యతగా ఉద్యోగంకి వెళ్ళి అక్కడ పనులు చేసుకుని వచ్చి చదివిన దానికి తేడా నీకు తెలియదా? ఆ విషయాన్ని మీరు గమనించండి. అలా అని చెప్పేసి ఉద్యోగం చేస్తూ నువ్వు సాధించలేవు అనడానికి కూడా లేదు, సాధించవచ్చు. ఎందుకు సార్ అంటే, ఓ 3 నెలల్లో చదవాల్సిన సిలబస్కి 10 నెలల సమయం ఇచ్చారు. నువ్వు ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎగ్జామ్ దగ్గరలో ఒక 20 రోజులో, నెల రోజులో, 2 నెలల్లో నీకు అనుకూలమైన సమయాన్ని మాత్రం అక్కడ నువ్వు వినియోగించుకుంటే ఖచ్చితంగా మంచి సక్సెసే వస్తుంది. ఎందుకంటే ఇవి నాలుగే నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. ఈ 4 సబ్జెక్టులని కూడా ఎంత పరిధిలో చదవాలి, ఎంతవరకు చదవాలి, ఎంత ఎనాలిసిస్ విశ్లేషణాత్మకంగా చదవాలి, అవన్నీ నువ్వు కంప్లీట్ చేసుకోగలిగితే హ్యాపీగా నువ్వు ఉద్యోగం సాధించవచ్చు 100కి 100%. సో ఒకసారి చూడండి, చాలామంది సివిల్ సర్వీసు ఇప్పుడు సపోజ్ ఐపీఎస్ ఉన్నారు, ఐపీఎస్ ట్రైనింగ్లో ఉంటుండగానే నేను ఐఏఎస్ కొట్టాను. ఎలా సాధ్యమయ్యింది? ఆల్రెడీ అయిపోయింది, సిలబస్ అంతా చదివేశాడు, ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఒక విషయం చెప్తాను, నువ్వు సెలవు పెట్టావు లేదా అన్ఎంప్లాయ్ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు, 24 గంటలు నా చేతిలో ఫ్రీగా ఉందని చెప్పి వాళ్ళు ఆ సమయాన్ని దుర్వినియోగం చేస్తారు. అందువలన ఎంత సమయం ఉన్నప్పటికీ కూడా ఒక అన్ఎంప్లాయ్ నోటిఫికేషన్ వచ్చేసరికి, ఎగ్జామ్కి వచ్చేసరికి ఒకవైపు ఇంకో డిఎస్సి, ఇంకొక వైపు ఇంకోటి, ఇవన్నీ కూడా మైండ్ చేంజ్ అయిపోతుంది. రెండోది, ఆ ఉన్న సమయాన్ని పర్ఫెక్ట్గా ఉపయోగించుకోలేరు. కానీ ఒక ఉద్యోగి సెలవు పెట్టాడు అనుకోండి, జీతం లాస్ అవుతుంది, ఎన్నో రకాలైన పనులు ఉంటాయి, ఆ పనులన్నిటికీ కూడా డబ్బులు ఉండాలి, మరి యొక్క ఏమంటారు లోన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకుని అమ్మో నేను సెలవు పెట్టాను ఎంత లాస్ అని చెప్పి మొత్తం 16-17 గంటలు అదే పని మీద కూర్చొని ఉంటాడు. కనుక ఆ యొక్క కన్సిస్టెన్సీ అనేది ఉద్యోగం రావడానికి దోహదం చేస్తుంది. అయితే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో తెలియని పరిస్థితుల్లో మనం సెలవు పెట్టకుండా చదివేటప్పుడు నీకున్న సమయం ఎంతైతే ఉందో దాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు.
అయితే సాధారణంగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళ ప్రధానమైన లోపం ఏంటంటే నీకు తెలియకుండానే నీ టైం కిల్ చేసేస్తావు. నెలలు నెలలు గడిచిపోతుంటాయి. ఈరోజు వస్తా ఆఫీస్ నుంచి ఏం చదవాలో తెలియదు, ఒక నిర్దిష్టమైన ప్లాన్ ఉండదు, ఒక కన్సిస్టెన్సీ ఉండదు. రేపు ఆఫీస్కి బయలుదేరుతావు. సో ఈ ఆఫీస్కి బయలుదేరే టైం ముందు ఒక 4 గంటలు ఉంటుంది, కానీ ఏం చదవాలో తెలియదు, ఒక ప్రణాళిక ఉండదు. మరలా సాయంత్రం వస్తావు, ఏదో చిన్న ఫ్యామిలీ పని అంటావు. ఇలా టైం అలా దుర్వినియోగం అయిపోతుంది. అలా కాకుండా 8 గంటల పాటు, 8 గంటల పాటు కానీ నువ్వు ఉంచుకున్నట్లయితే 8 అవర్స్, 8 అవర్స్ అంటే సాధారణంగా మనకి 24 అవర్స్ అండి. జాబ్ డ్యూటీ 8 అవర్స్ అండి, నీ యొక్క ప్రిపరేషన్ 8 అవర్స్ అండి, కాలకృత్యాలు నిద్ర 8 అవర్స్ అండి. ఇలా బైఫర్కేట్ చేసుకోండి. 8 గంటలు నువ్వు టైం కేటాయించు, లేదా 6 గంటలైనా కేటాయించు. 6 అవర్స్ పెర్ఫెక్ట్గా 6 అవర్స్ కేటాయించు, లేదా 8 అవర్స్ కేటాయించడానికి ట్రై చేయి. ఎందుకు నీకు ఉద్యోగం రాదు? కానీ ఆ 8 అవర్స్ ఎలా ఉండాలంటే ఇంకా బయట ప్రపంచంతో నీకు సంబంధం ఉండకూడదు. మీకోసం ఈ షెడ్యూల్ ఎలా అంటే మీరు ప్రణాళికని దాటుకుని వెళ్తారు. అంటే ఏ రోజు ఏం చేయాలో తెలియదు కనుక ఇగోండి 20వ తేదీన ఈ 3 కాన్సెప్ట్స్ ఇచ్చాను: భారత రాజ్యాంగ స్వభావం, రాజ్యాంగ అభివృద్ధి, అలాగే రాజ్యాంగ ప్రవేశిక. 21న ప్రాథమిక హక్కులు, 22న ఇలాగ ఆదేశ సూత్రాలు. తర్వాత వీటన్ని మొత్తం వీటన్నిటిని రివిజన్ చేస్తూ గ్రాండ్ టెస్ట్. నువ్వేం చేస్తావు? ఈ ప్రణాళిక ఖచ్చితంగా ఇది ఎలాగైనా చదవాలి, ఈ ప్రణాళికను పాటించి ఇది ఎలాగైనా కంప్లీట్ చేయాలి అని నీకు తెలియకుండానే నువ్వు మొత్తం సెప్టెంబర్ 30 నాటికి నీ సిలబస్ మొత్తం అయిపోతుంది. గ్రాండ్ టెస్ట్లు అక్టోబర్ 4 లోపు మొత్తం రాసేస్తావు. సో ఒకసారి నీకు తెలియకుండానే సిలబస్ అయిపోతుంది. మరి ఇది ఎలా ఉంటుంది సార్ అంటే మనకి ఉద్యోగులకు అనుగుణంగానే ఉదయం 9:30 లోపు లైవ్ సెషన్ ఉంటుంది, సాయంత్రం 7 తర్వాత లైవ్ సెషన్ ఉంటుంది. ఆ లైవ్లో కూడా మనం ఏదో పాఠ్యాంశాలు నెమ్మదిగా నెమ్మదిగా చెప్పినట్టు కాకుండా ఒక లెసన్ని కంప్లీట్ అనాలిసిస్, ప్రాథమిక హక్కులో ఉన్నాయి, మరలా ప్రాథమిక హక్కులో 6 ఇప్పుడు 7 ఉండేది, ఇవన్నీ కాకుండా ఎనాలిసిస్ ఎందులో ఏంటి, ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఏంటి, ఎలా కంప్లీటెడ్ ఎనాలిసిస్ బేస్లో చాలా తక్కువ టైంలో, సాధారణంగా 40 గంట ఒక 20 గంటల్లో ప్రాథమిక హక్కులు చెప్పామనుకోండి, ఓ 4 గంటల్లో ప్రాథమిక హక్కులు మొత్తం ఎనాలిసిస్ చేసేస్తాం. సో ఈ విధంగా నెక్స్ట్ ఆదేశ సూత్రాలు, మరి అదేవిధంగా ప్రాథమిక విధులు, ఎకానమీలో జాతీయ ఆదాయం, మొత్తంగా చిన్న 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 ఇలా సాగ తీసుకుంటూ కాకుండా ఎనాలిసిస్ స్పీడ్గా, కొంచెం స్పీడ్గా అర్థమయ్యే విధంగా స్పీడ్గా విశ్లేషణాత్మకంగా ఎగ్జామ్ ఓరియంటేషన్లో నువ్వు ఏం తప్పు చేస్తున్నావు, ఏ విధంగా ఇస్తున్నాడు, ఎక్కడ కన్ఫ్యూజ్ చేస్తున్నాడు, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో లైవ్ క్లాస్ ఉంటుంది. సో ఒక రోజులో మహా అయితే ఒక త్రీ అవర్స్ వరకు లైవ్ క్లాస్ ఉంటుంది. నువ్వు 5 గంటల్లో చదవాల్సింది ఒక గంటలో చెప్పే విధంగా నేను ప్లాన్ చేశాను, నీకు అర్థమయ్యే విధంగా నేను చేస్తాను. సో ఈ యొక్క ఓ 3 గంటల లైవ్ సెషన్ విన్న తర్వాత నువ్వు చదవడానికి మరొక 3 గంటలు ఉంటుంది, సరిపోతుంది, లేదా 4 గంటలు చదువుతావు. చదివి రాత్రి 9 గంటలకు ఎగ్జామ్ రాస్తావు. ఒకవేళ ఎగ్జామ్ రాయలేకపోతే ఆ యొక్క ఎగ్జామ్ ఒక డే ఉంచుతావు, ఆ డేలో ఏదో ఒక టైంలో నువ్వు ఆ ఎగ్జామ్ రాసేస్తావు. రాసేసాక రిజల్ట్ నువ్వు చూసుకుంటావు. నెక్స్ట్ డే క్లాస్ ఇలా ఫాలో అవుతూ వెళ్తావు. దీనికి సంబంధించి రివిజన్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇంకో విషయం, ఒకవేళ ఆ ఎగ్జామ్ నువ్వు రాయలేకపోతే కంటెంట్ అనే ఫోల్డర్లో ఆ ఎగ్జామ్నే మరలా నీకు పెడతాం, నువ్వు నచ్చిన సార్లు మరలా రాసుకోవచ్చు. ఆ క్లాసే నువ్వు వినలేకపోతే చాలామంది ఏమనుకుంటారంటే ఎంప్లాయీస్ లైవ్ క్లాసెస్ కదా, మేము హాజరు కాకపోతే ఏంటని, లైవ్ క్లాస్ నువ్వు హాజరు కాకపోతే రికార్డ్ చేసి కంటెంట్ అనే ఫోల్డర్లో పెడతాము, అది నీకు నచ్చినప్పుడు నువ్వు వినొచ్చు. లైవ్ అంటే లైవ్లోనే హాజరు అవ్వాల్సిన పని లేదు. లైవ్ క్లాస్ని రికార్డింగ్ ఫోల్డర్లో పెడతాము, అది నచ్చినప్పుడు నువ్వు వింటావు, తర్వాత మెటీరియల్ చదువుతావు, ఎగ్జామ్ రాస్తావు, నీ స్కోర్ నువ్వు తెలుసుకుంటావు, ఎంతవరకు తప్పులు చేస్తావో తెలుసుకుంటావు, ముందుకు వెళ్తావు. ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో రెండే రెండు, ఒకటి కన్సిస్టెన్సీ ప్రిపరేషన్, రెండు నువ్వు చేస్తున్న లోపాలను రోజువారీ తెలుసుకుంటూ ముందుకు వెళ్ళడం. ఇది ఈ ప్లాన్ యొక్క, ఈ ప్లాన్ కానీ నువ్వు ఫాలో అయితే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అక్టోబర్ 4 ఒక షెడ్యూల్ అయిపోతుంది, అక్కడి నుంచి ఎగ్జామ్ డేట్కి మరొక షెడ్యూల్ ఇస్తాం. ఇలా 3 సార్లుగా రివిజన్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నాం. అలాగే కరెంట్ వాల్యూ యాడెడ్, ఈ యొక్క science and technology, economy, polity current value added క్లాసులు ఉంటాయి. అలాగే ఏపీ ఎకానమీ మొత్తం మారిపోతుంది, ఆ యొక్క క్లాసులు ఉంటాయి. ఇండియన్ ఎకానమీ కరెంట్ డేటాతో కూడిన మొత్తం క్లాసులు ఉంటాయి. ఎస్ఎన్టీ మొత్తం క్లాసులు ఉంటాయి. కోర్స్ కంప్లీటెడ్గా కోర్సు మొత్తాన్ని కూడా అందిస్తూనే ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ మేము చేసాం. మరి అదేవిధంగా వాల్యూ యాడెడ్, వాల్యూ యాడెడ్ అంటే ఎన్నో పుస్తకాల నుంచి ఉన్న సమాచారాన్ని మనం గ్యాదర్ చేస్తూ అదనపు సమాచారాన్ని కూడా మిస్లేనియస్ రూపంలో ఇచ్చి దాని మీద కూడా క్లాసులు పెడతాం. 10,000 బిట్స్ ఇస్తాం. ఇలా ఒక ఇంటిగ్రేటెడ్గా ఒక కోర్సును మనం లాంచ్ చేస్తాం కేవలం 3,500 రూపాయలతో. వీటితో పాటు నీకు ఇంకా కావాలంటే 7 మంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ యొక్క ఇటీవల క్లాసులు కూడా అక్కడ మనం రికార్డింగ్ చేసి క్లాసులు చేసిన లైవ్ క్లాస్ రికార్డింగ్లు కూడా పెట్టాం. ఈ విధంగా ఈ రోజు నుంచి 20వ తేదీ నుంచి ఎగ్జామ్ వరకు నీకు ఎగ్జామ్ వరకు గైడెన్స్, మెంటర్షిప్ ఇస్తూ, కరెంట్ డేటా వాల్యూడ్ అందిస్తూ, నీ తప్పుని నీకు తెలియజేసే విధంగా చేస్తూ, అయిపోయిన ఎగ్జామ్ని ఎనాలిసిస్ చేస్తూ, కంప్లీటెడ్గా నిన్ను ఇంటిగ్రేటెడ్గా 100కు 100% పరిపూర్ణమైన ప్రిపరేషన్ చేసే విధమైన ప్లాన్ ఇది. సో అందువల్ల దయచేసి ఉద్యోగం చేస్తున్న వాళ్ళు మీరు ఈ యొక్క సింపుల్గా చెప్తాను గుర్తుంచుకోండి. నువ్వు లంచ్ టైంలో లంచ్ చేస్తావు, లంచ్ చేసేటప్పుడు కూడా మన క్లాస్ పెట్టేసుకుని నువ్వు లంచ్ చేసుకోవచ్చు. నువ్వు బస్సులో జర్నీలో వెళ్తావు, జర్నీలో వెళ్ళేటప్పుడు కూడా నువ్వు ఏదో యూట్యూబ్లో సాంగ్స్ వింటావు, ఆ సమయంలో మన క్లాస్ని నువ్వు హెడ్సెట్స్ పెట్టేసుకుని క్లాస్ పెట్టేసుకోవచ్చు. సో ఎంతో సమయాన్ని నువ్వు వినియోగించుకోవచ్చు. ఒక్క ఆఫీస్ వర్క్ అవర్స్ తప్ప remaining up and down, lunch time, ఏ ఖాళీ ఉన్న టైంలో ఆ ఖాళీ టైంలో నువ్వు యూట్యూబ్లో అనవసరమైన వీడియోస్ చూసే సమయంలో ఈరోజు 3 గంటల క్లాస్ అయింది, రానుపోను జర్నీలోను లంచ్ టైంలో నువ్వు వినేయవచ్చు. అది నువ్వు మర్చిపోకు. అది వినేసి నువ్వు మెటీరియల్ చదివేస్తావు, చదివేసి ఎగ్జామ్ రాస్తావు, నీ తప్పు నువ్వు తెలుసుకుంటావు. ఎగ్జామ్ వరకు కావాల్సిన అదనపు సమాచారం, value added, current value added, unlimited bits, 10,000 bits, ఇవన్నీ కూడా మీకు ఈ కోర్సులో భాగంగా అందరితో పాటు అందిస్తాం. సో ఉద్యోగులు ఏం భయపడకండి, దయచేసి ఒకటే సార్, ఉన్న సమయాన్ని పెర్ఫెక్ట్గా వినియోగించుకోవాలి, అంతకు మించి ఇంకేం లేదు. జాబ్ చేస్తున్న వాళ్ళు ప్రధానంగా చేసిన లోపం ఏంటంటే జాబ్ చేసి అలసిపోయాం కదా, ఈ సమయాన్ని కూడా ఇంకా వినియోగించుకోలేకపోయి అలా అలా రెస్ట్ అయ్యి నేను సెలవు పెడితే కానీ సాధించలేని భ్రమలో ఉంటారు. ఈ 8 అవర్స్ ఉపయోగించుకుని ఎగ్జామ్ ముందు నువ్వు సెలవు పెట్టినా సరిపోతుంది. అయితే ఇంకో విషయం, నీకు బలమైన కోరుకుండి కంప్లీట్గా సెలవు పెట్టి మళ్ళీ ఇదే 8 గంటలు 6 గంటలు ఉపయోగించుకుంటే ఉపయోగం లేదు. నువ్వు ఒకటే గుర్తుంచుకో, కంప్లీట్గా సెలవు పెడితే 15 గంటలు కంప్లీట్గా దాని మీద కూర్చో, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ టార్గెట్ చేయి.
లేదు ఉద్యోగం కోసమే అయితే ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే నీకు ఎంత సమయం అయితే ఉందో నీకు ఫ్రీగా ఒక 8 అవర్స్ ఉంటుంది. ఈ 8 అవర్స్తో పాటు అప్ అండ్ డౌన్లో నువ్వు బండి మీద వెళ్ళినప్పటికీ కూడా, లేదా సంథింగ్ లంచ్ బ్రేక్, బోల్డ్ అంత సమయం మనకు దొరికే సమయాలు ఉంటాయి ఆఫీస్ తప్ప. ఆ సమయాల్లో ఏదో ఫ్రెండ్స్తో మాట్లాడుకునే సమయంతో సహా నేనైతే వాస్తవంగా చెప్తున్నాను, ఆటోలో వెళ్ళేటప్పుడు వెనక కూర్చుని పోయేవాడిని. అప్పుడు ఈ సదుపాయాలు లేవు. బుక్ రివిజన్ బుక్ పెట్టుకునేవాడిని, ఇలా చూసుకుని వెళ్ళిపోయేవాడిని. నా డెస్టినేషన్ 1.5 km అయితే 1.5 km వరకు బయట పక్కకు కూడా తిరిగేవాడిని కాదు. ముందు రోజు అంతకు ముందు రోజు రాసినవన్నీ పిన్ను అంటే చిన్న పాయింట్స్లో రాసేసుకునేవాడిని, ఆ చూసుకుని వెళ్ళిపోయేవాడిని. ఓకే, నేను ఎంఆర్ కాలేజ్ రోడ్లో చదివేటప్పుడు జనరల్ నాలెడ్జ్ చాలా కష్టంగా ఉండేది డైట్ సెట్ ప్రిపరేషన్లో. అప్పుడు ఏం చేసేవాడిని అంటే ఒక పాకెట్లో 2 పేజీల మీద కష్టమైనవన్నీ రాసుకొని అక్కడ హాస్టల్ దగ్గర స్టార్ట్ అయ్యి కాలేజీకి వచ్చే సమయానికి తల ఇలా పెట్టుకుంటూ పక్క నుంచి నడుచుకుంటూ తల పెట్టుకుంటూ ఇవన్నీ చదువుకొని వచ్చేవాడిని. సో ఎవరో ఏమనుకుంటారు, బస్సులో నువ్వు చదివితే పక్క వాళ్ళు ఏం చూస్తారు, నువ్వు ఎక్కడో ఏదో చదివితే ఎవరో చూస్తారు, ఇవన్నీ పక్కన పెట్టేయండి. నువ్వు చేసేది మంచి, చెడుని నిర్భయంగా ప్రదర్శిస్తున్న రోజులు ఇవండి. చెడుని నిర్భయంగా ప్రదర్శిస్తున్న రోజుల్లో మంచిని దాగుడు మూతల్లో చేయాల్సిన పని లేదు. మంచిని భయంగా చేయండి. నువ్వు చదువుతున్నావు నువ్వు చదువుతున్నావు అని ఎవడో ఏమో అనుకుంటాడో, ఏదో గొట్టంగాడో ఏమో అనుకుంటాడో అని పక్కన పెట్టేసి నీ చదువు నువ్వు కొనసాగించు, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో. ఓకే, ఈ ప్రాపర్ ప్లాన్ మీకు కావాలనుకుంటే, మరి షెడ్యూల్ మీకు కావాలంటే మీకు తెలిసిందే, షెడ్యూల్ కావాలంటే 9491601342 ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు నేను షెడ్యూల్ పంపిస్తాను. ఈ షెడ్యూల్ ప్రకారం 3500 కోర్సు మీరు జాయిన్ అయితే అద్భుతంగా ఎగ్జామ్ ముందు వరకు కూడా మీకు కంప్లీట్గా ఈ షెడ్యూల్ అయిన తర్వాత మరొక షెడ్యూల్, ఆ షెడ్యూల్ అయిన తర్వాత మరొక షెడ్యూల్, ఎగ్జామ్ ముందు రోజు వరకు కూడా మీకు టచ్లో ఉంటాం. నేను మా టీం కూడా టచ్లో ఉంటాం. అద్భుతంగా మీకు ఒక సర్వీస్ అందిస్తాం. మా యొక్క సర్వీస్ను ఉపయోగించుకుని చదవాల్సింది నువ్వే. గుర్రాన్ని నీటి తొట్టు వరకు మాత్రమే తీసుకెళ్ళగలం, నీరు తాగించలేం. సో ఈ 8 అవర్స్ ఉపయోగించుకోవాల్సిన బాధ్యత నీదే. ఇది నువ్వు ఉపయోగించుకోకుండా ఈ షెడ్యూల్ ఇవన్నీ కూడా వృధా. ఒకటే సార్, ఏదైనా చదవాల్సింది నువ్వే. ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, మా యొక్క అనుభవాలు, ఒక అప్రోచ్ నీకు మాత్రం అందిస్తాం. ఆ అప్రోచ్ నువ్వు ఫాలో అవుతూ నువ్వు ఎగ్జామ్ ముందు వరకు చదువు. నీకు ఎందుకు ఉద్యోగం రాదో నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఓకే, ఇంతకు ముందు ఒక ఉద్యోగం సాధించావు, ఇదెందుకు సాధించలేవు? నీలో ఉన్న బద్ధకాన్ని బయటకు తే. ఎవరేమనుకుంటారో పక్కన పెట్టు. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా చదువు. చాలామంది అడుగుతుంటారు, సార్ 18 గంటలు చదవాలా 17? కాదు, ఒక సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా చదువు. ఎందుకు వేస్ట్ చేయాలి ఒక సెకండ్? నీకున్న మొత్తం సమయంలో ఒక సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా చదువు. మంచి నిద్ర, మంచి ఆహారం, మంచి అన్ని రకాల సౌకర్యాలు ఉండాలి. వాటితో పాటుగానే చదువు ఉండాలి. ఓకే, నిద్ర లేకుండా రాత్రి నైట్ అవుట్లు చేసేసి ఉదయాన్నే నువ్వు చదువుదామన్నా సరే 2-3 రోజులు చదవగలవు, అది నీకు తెలుసు. సో అందువల్ల నీకున్న సమయంలో ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా, అంటే సినిమాలు షికార్లు ఆపి, ఫ్రెండ్స్తో ఈ బాతాఖానాలు ఆపి, ఈ విలాసాల జీవితాలు ఆపేసి కొన్ని బంద్ చేసుకోవాలి. తాత్కాలిక సుఖాలను బంద్ చేసుకుని నీకున్న సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకో. నువ్వు ఎందుకు ఉద్యోగం సాధించలేవో నీకే తెలుస్తుంది. ఓకేనండి, ఆల్ the best. Okay, me RS Reddy sir. Thank you.